Audio Jungle.
గత పది రోజులుగా రాష్ట్రంలో ప్రభుత్వ అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ప్రధానంగా మంత్రులు, ముఖ్యమంత్రులు అందరూ కూడా కేరళలో వరదలు వచ్చి కొట్టుకపోతే కూడా అక్కడ ప్రభుత్వాలు చేస్తున్న హడావిడి కంటే ఎక్కువగా తెలంగాణకి ఏదో ఉపద్రవం వచ్చినట్టు, ఆ ఉపద్రవంలో kcr కుటుంబం కొట్టుకపోతున్నట్టు, అత్యవసరంగా ఆ కుటుంబాన్ని కాపాడడానికి కొంగర కలాన్లో ఇరవై ఐదు లక్షల మందిని తమ సైన్యంగా చూపించి ఇక యుద్ధానికి మోహరిస్తున్నామన్నట్టుగా ktr కుటుంబ సభ్యులు, kcr కుటుంబ సభ్యులు వ్యవహరిస్తున్నారు. అయితే ఈనాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని చూస్తుంటే మధ్యయుగాల చక్రవర్తిని తలపిస్తున్నాడు. మధ్యయుగాల చక్రవర్తులకు తామే రాజ్యము, రాజ్యమే తాము అన్నట్టుగా పాలన సాగించిండు. ఇవాళ ఈ నయా మధ్యయుగాల చక్రవర్తి చంద్రశేఖరరావు గారు తానే రాష్ట్రము, రాష్ట్రమే తాను అని అనుకోవాలని చెప్పి తెలంగాణ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుండ్రు. ఏది ఏమైనా యాభై ఒక్క నెలల చంద్రశేఖరరావు గారి పరిపాలనలో వారు ఏమేమి ఎలగబెట్టినరో Pragathi Nivedana Sabha పేరు మీద పాతిక లక్షల మందిని పోగేసి వారు సభ నిర్వహించి నివేదికను ప్రజలకు చెప్తా అని చెప్పిండు. సరే, తన పార్టీ కార్యక్రమాలు తాను ఏమన్నా చేసుకున్నా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఒక రాజకీయ పార్టీగా సభలు పెట్టుకొని, సమావేశాలు పెట్టుకొని తమ పార్టీ విధి విధానాలను కానీ పరిపాలనలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలను చెప్పుకోవడానికి కూడా ప్రతిపక్ష పార్టీలుగా మేము తప్పు పట్టడం లేదు. కానీ స్వయంగా పాలకుడైన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నియమ నిబంధనలు అమలు చేయడానికి గవర్నర్ గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు చట్టాలను, నియమ నిబంధనలను, రాజ్యాంగాన్ని పరిరక్షించి బంధుప్రీతి లేకుండా, చట్టాల ఉల్లంఘన లేకుండా పరిపాలన చేస్తా అని ప్రమాణ స్వీకారం చేసి ఈనాడు చంద్రశేఖరరావు గారే స్వయంగా చట్టాలను ఉల్లంఘిస్తున్నాడు. ఉదాహరణ ఇక్కడ ఒకసారి మీరు చూస్తే ఊరుకో ట్రాక్టర్ రావాలని చెప్పిండు.
ఇవాళ వాస్తవంగా చంద్రశేఖరరావు గారి రైతు, ఆ రైతు గజ్వేల్ ఫామ్ హౌజ్లో పంట పండిస్తే ఎకరాకు కోటి రూపాయలు పండినాయని చెప్పి గతంలో మీరే రాసిండ్రు. స్వయంగా రైతైన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఊరుకో ట్రాక్టర్ అంటే దాదాపుగా పన్నెండు వేల గ్రామ పంచాయతీలే ఉన్నాయి. చిన్న చిన్న గ్రామాలు ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. అంటే కనీసము పన్నెండు వేల ట్రాక్టర్లను గ్రామాల నుంచి కొంగర కలాన్లో జరగబోయే టీఆర్ఎస్ సభకు జనాలను తీసుకొని రమ్మని చెప్పి వారు పిలుపు ఇవ్వడం జరిగింది. అయితే ట్రాక్టర్ జనాలను తోలడానికి ప్రజా రవాణా వాహనం కాదు. ట్రాక్టర్ అనేది వ్యవసాయ పనులకు ఉపయోగించాల్సిన యంత్రము మాత్రమే. ప్రజా రవాణా అనేది నిషేధం. రవాణా చట్టం ప్రకారం ట్రాక్టర్లలో ఎవరైనా ప్రజలు ప్రయాణిస్తే వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగి కాలు ఇరిగినా చెయ్యి ఇరిగినా చనిపోయినా ఇన్సూరెన్స్ అనేది రాదు. రెండవది, అలా జనాలను ఎక్కించుకొని తోలిన యజమానుల మీద, డ్రైవర్ల మీద కేసులు పెట్టి అరెస్టు చేయాలి. మరి రవాణా చట్టాన్ని ఉల్లంఘించి టీఆర్ఎస్ సభకు ప్రజలని తరలించండి అని పిలిపించిన చంద్రశేఖరరావు గారి మీద కేసులు పెట్టవలసిన బాధ్యత అధికారులకు ఉందా లేదా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. చట్టాలను అమలు చేయాల్సిన బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి గారే బాధ్యతారహితంగా వ్యవసాయ వ్యవసాయ ఆధారిత పనుల కోసం వినియోగించాల్సిన ట్రాక్టర్లలో టీఆర్ఎస్ సభకు జనాలను తరలిస్తే, తరలిస్తున్న సందర్భంలో ఎవరికైనా ప్రమాదం జరిగితే బాధ్యత ఎవరు వహిస్తారు? అదేవిధంగా నిబంధనలు ఉల్లంఘించే ట్రాక్టర్లలో దాదాపు ఒక్క ఖమ్మం జిల్లా నుంచే నిన్న రెండు వేల ట్రాక్టర్లు తరలి వచ్చినాయని చెప్పి పత్రికలల్లో పెద్ద పెద్ద ఫోటోలు పడ్డాయి. ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రిగా, అదేవిధంగా పువ్వాడ అజయ్ శాసనసభ్యుడిగా జెండాలు ఊపి రెండు వేల ట్రాక్టర్లను ఖమ్మం నుంచే తరలించిందంటే తక్షణమే మంత్రి మీద, ఎమ్మెల్యే మీద క్రిమినల్ కేసులు పెట్టి అరెస్టు చేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉన్నది. ఎందుకు ట్రాక్టర్లను నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ప్రజల రవాణా కోసం పార్టీ కార్యక్రమాలకు వినియోగిస్తుంటే అధికారులు కళ్ళు మూసుకొని ఎందుకుంటున్నారని చెప్పి మేము అధికారులను అడగడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ట్రాక్టర్లలో తీసుకురండి అని పిలిపించిన చంద్రశేఖరరావు గారిని, ట్రాక్టర్లలో జనాలను తరలించడానికి ప్రయత్నం చేసిన తుమ్మల నాగేశ్వరరావు గారిని, పువ్వాడ అజయ్ గారి మీద అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఒకవేళ అధికారులు చర్యలు తీసుకోకపోతే న్యాయస్థానాలైన సుమోటో కింద కేసు తీసుకొని వీళ్లకు నోటీసులు ఇచ్చి చట్ట ప్రకారం న్యాయ ప్రకారం వీళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా న్యాయమూర్తులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా టోల్ గేట్కు సంబంధించి హెచ్ఎండిఏ కమిషనర్ జనార్దన్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. ఆ స్టేట్మెంట్ ప్రకారం రేపు ఎంతైతే మామూలు దినాలలో వాహనాలు ప్రయాణిస్తే ఎంతైతే టోల్ కలెక్షన్ వస్తుందో టీఆర్ఎస్ వాళ్ళు లెటర్ పెట్టిండ్రు, వారికి అనుమతి ఇచ్చిన అంతమందం ప్రభుత్వానికి కడితే టోల్ గేట్లు మేము మొత్తం ఎత్తేస్తాం, వాళ్ళు ఇష్టారాజ్యంగా ఎక్కడికైనా తిరగవచ్చు అని చెప్పి ఒక అధికారిగా వారు పత్రికా ప్రకటన విడుదల చేసిండ్రు. నేను అడుగుతున్న జనార్దన్ రెడ్డి గారిని, ఎన్ని వాహనాలు వస్తే అంత ఛార్జీలు వసూలు చేయాలి. గంప గుత్తగా గుండు గుత్తగా kcr జాగీర్ లాగా ఎన్నిసార్లు ఎక్కడికి తిరిగినా ఎన్ని వాహనాలు తిరిగినా మేము కొంతనే వసూలు చేస్తామని ఆదేశాలు ఇచ్చే అధికారం మీకు ఎక్కడిది? ప్రతి వాహనానికి వాహనాలను లెక్కగట్టి వసూలు చేయాలి. ఇవాళ ప్రభుత్వం చెప్తున్నట్టుగా ఇరవై ఐదు లక్షల మందిని ఒకవేళ తరలించాలంటే రెండున్నర లక్షల వాహనాలు పడతాయి. ప్రభుత్వంలో ఉన్న మంత్రులు ప్రకటించినట్టు లక్ష వాహనాల ప్రజల్ని తరలిస్తున్నామని చెప్తున్నారు కడియం శ్రీహరి గారు లాంటి సీనియర్ మంత్రులు. మరి లక్ష వాహనాలు తరలిస్తున్నాను వాళ్ళే చెప్పినప్పుడు రోజువారీగా ఇరవై ముప్పై వేల వాహనాలు కూడా తిరగవు ఔటర్ రింగ్ రోడ్ల. మరి టోల్ గేట్లు ఎన్ని దగ్గరల? నల్గొండ నుంచి వస్తుంటే ఒక దగ్గర, వరంగల్ నుంచి వస్తుంటే ఇంకొక దగ్గర, మహబూబ్ నగర్ నుంచి వస్తుంటే ఇంకొక దగ్గర, ఇలా వివిధ ప్రాంతాల నుంచి వస్తుంటే జిల్లాలలో ఉన్న రోడ్ల మీద ఉండే టోల్ గేట్లే కాకుండా ఔటర్ రింగ్ రోడ్డు మీద ఉన్న టోల్ గేట్లకు కూడా ఈ రెండున్నర లక్షల వాహనాలకు లెక్కగట్టి ముక్కుబిండి వసూలు చేయాల్సిన ప్రభుత్వంలో ఉండే అధికారులు ఎందుకు టీఆర్ఎస్ పార్టీకి మినహాయింపునిస్తున్నారని చెప్పి నేను అడుగుతున్నా కమిషనర్ గారిని. ఇది అధికార దుర్వినియోగం కాదా? అధికారి యొక్క బాధ్యత రాహిత్యం కాదా? ప్రజల ఖజానాకు నష్టం వచ్చే విధంగా నిర్ణయాలు తీసుకునే అధికారం మీకు ఎవరు ఇచ్చిండ్రు అని చెప్పి హెచ్ఎండిఏ కమిషనర్ జనార్దన్ రెడ్డి గారిని నేను అడుగుతున్నా. కోర్టులు ఈ విషయంలో కూడా అధికారులు పాలకపక్ష పార్టీకి తొత్తులై రాజకీయ వాళ్ళ కార్యకర్తలాగా వ్యవహరిస్తూ ప్రభుత్వానికి రావాల్సిన టోల్ గేటు ద్వారా రావాల్సిన సొమ్మును మినహాయింపులిచ్చి ప్రజల యొక్క ఆదాయానికి గండి కొడుతుంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇక మూడవది, మేము ఎక్కడా ఎవరికి ఇబ్బంది కలిగిస్తలేం, అధికార దుర్వినియోగానికి పాల్పడతలేం. ఊరు బయట ఎక్కడో కొంగర కలాన్లో మేము సభ పెట్టుకున్నాం. అక్కడ భూములల్లా ఏ రైతుల భూములల్లా మేము సభ పెట్టుకున్నామో వాళ్ళకి పంట నష్టం వస్తే నష్టపరిహారం కూడా ఇస్తున్నాము, చెల్లిస్తున్నాము అని చెప్పి మంత్రులు చెప్పారు. ఇదంతా బాగానే ఉంది. కానీ ఈరోజు ప్రభుత్వము ఔటర్ రింగ్ రోడ్డుకు తూట్లు పొడిచి రింగ్ రోడ్డును తవ్వి రింగ్ రోడ్డు మీద నుంచి ఏదైతే బారికేడ్లు కట్టి అక్కడక్కడ మధ్యలో మధ్యలో ఎక్కడ ఎంట్రీలు లేకుండా మొత్తం పకడ్బందీగా ఏర్పాట్లు చేసిన ప్రాంతాలలో వాటన్నిటిని తొలగించి రింగ్ రోడ్డు నుంచి సర్వీస్ రోడ్లకి ఇగో ఇట్లా మట్టి పోసి ఇలా రోడ్డు మీద తవ్వి రింగ్ రోడ్డు మీద గుంతలు తవ్వుతుండ్రు, రోడ్డును పాడు చేస్తుండ్రు. ప్రధానమైన రింగ్ రోడ్డు నుంచి సర్వీస్ రోడ్లకు ఇట్లా మట్టి నింపి టోటల్గా అధికార దుర్వినియోగానికి కొంగర కలాన్ సభకు వెళ్లే దగ్గర దాదాపుగా రింగ్ రోడ్డుకు ముప్పై ముప్పై ఐదు స్థావరాలలో తూట్లు పొడిచిండ్రు. ఔటర్ రింగ్ రోడ్డుకు తూట్లు పొడిచే అధికారం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ trs party నాయకులకు కానీ ఎవరిచ్చిండ్రని నేను అడుగుతున్నా. ఔటర్ రింగ్ రోడ్డును మీ పార్టీ సమావేశానికి తూట్లు పొడిచి ఇవాళ ఔటర్ రింగ్ రోడ్డు మీద వాహనాలు వేగంగా పోతుంటే ఈ పార్టీ సభకు వచ్చిన వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ మధ్యలో మధ్యలో రింగ్ రోడ్డు మీదకి ఎక్కుతుంటే గుద్దుకొని ఎవరైనా చస్తే బాధ్యత ఎవరు తీసుకుంటారని నేను అడుగుతున్నా. ఇవాళ ఈ ఔటర్ రింగ్ రోడ్డు మీద ఇట్లా మొత్తం తవ్వి జేసీబీలు పెట్టి రోడ్లను మొత్తం గుంతలు తవ్వి నష్టం చేసి మంచిగున్న రోడ్ల మీద గుంతలు తవ్వుతుంటే దీని బాధ్యత ఎవరిది? ఇలా తవ్వుతుంటే ఎందుకు అధికారులు చర్యలు తీసుకుంటలేరు? ఇవాళ పార్టీ వాళ్ళు కార్యక్రమాలు చేస్తుండ్రా, ప్రభుత్వ అధికారులు చేస్తున్నారా? జవాబు చెప్పవలసిన బాధ్యత పాలకుల మీద అధికారుల మీద ఉన్నదా లేదా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది. అంటే kcr పెట్టుకునే దిక్కుమాలిన రాజకీయ సభకు ఔటర్ రింగ్ రోడ్డుకు తూట్లు పొడిచి ఔటర్ రింగ్ రోడ్డు నుంచి సర్వీస్ రోడ్లకు ఎక్కడ పడితే అక్కడ ఇట్లా మట్టి దిబ్బలు పోసి రోడ్డును సర్వనాశనం చేస్తుంటే ఏ ఒక్క అధికారి కానీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ న్యాయస్థానాలు కూడా సుమోటోగా తీసుకోకుండా ఎందుకు ప్రేక్షక పాత్ర వహిస్తుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది. అంటే చంద్రశేఖరరావు గారు మీ పార్టీ సభ కోసం ఇన్ని దుర్మార్గాలకు పాల్పడుతుంటే అన్ని రాజ్యాంగబద్ధమైన వ్యవస్థలన్నీ కూడా మౌనంగా ఉండిపోవడం ఇది దేనికి సంకేతం అని చెప్పి నేను అడుగుతున్నా. ఇక ఇదే కాకుండా చంద్రశేఖరరావు గారు కోట్ల మొక్కలు నాటుతున్నాం, హరితహారం, ప్రజలకు జీవనాడి చెట్లు అని చెప్పి నిన్న మొన్న వందల కోట్ల రూపాయలతో చెట్లు నాటుతున్నాం అని చెప్పి ఎన్నో పోజులు ఇచ్చి ఫోటోలు దిగినారు. ఇంట్లో నాటుతున్నాం, దొడ్లో నాటుతున్నాం, ఇంటెనక నాటుతున్నాం, ఇంటిల్లి పాదిని మా నాటుతున్నాం అని చెప్పి ఒక వారం రోజులు అయితే ఈయన ఆయనకు పంపించిండు, ఆయన ఈయనకు పంపించిండు. సినిమాలోళ్ళు, నాటకాలోళ్ళు, కృష్ణానగర్లో ఉండేటోళ్ళు, ప్రగతి భవన్లు ఉండేటోళ్ళు, ప్రైవేట్ ఇళ్ళల్లో ఉండేటోళ్ళు అందరూ కూడా దిక్కుమాలిన ఫోటోలు తిప్పి మన ముఖాన్ని మీద కొట్టిండ్రు. బాగానే ఉంది ఈ నాటకం అంతా. సురభి నాటకాలలో ఈ కచరా గ్యాంగ్ అంతా కలిసి ఆడిన నాటకం అంతా బాగుంది, స్పందించిన వాళ్ళంతా బాగుండ్రు. కానీ పదిహేను పదహారు వందల ఎకరాలు కొంగర కలాన్లో మీటింగులు పెడుతున్నామంటే వేల చెట్లను నరికి ఇలా కుప్పలు పోస్తుండ్రు కదా, ఇది పర్యావరణ ఉల్లంఘన కాదా? చెట్లు నాటినప్పుడు ఇన్నిన్ని ఫోటోలు పెట్టిన సినిమా నాయకులారా, మీ సినిమా మినహాయింపుల కోసం వాళ్ళేదో పంపించరని మీరేదో స్పందించి మా ఇంట్లో చెట్లు నాటినమన్న సినీ హీరోలారా, మీరు నిజంగానే హీరోలైతే గిన్ని వేల చెట్లను నరికి కుప్పేస్తుంటే kcr మీరు కళ్ళు మూసుకొని ఉంటున్నారంటే మీరు కళ్ళు లేని కబోదులా అని చెప్పి ఈ సినిమా హీరోలను నేను అడుగుతున్నా. అంటే కేవలం మీ హీరోయిజం అంతా kcr కావలసినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు ఆదేశించినప్పుడు నటించడానికేనా? పట్ట పగలు పచ్చని చెట్లను నరికి కుప్పేస్తుంటే ఎందుకు వీళ్ళందరూ మాట్లాడతలేరు? పెద్ద బాధ్యత గల్లోలమని, బాధ్యతతో మేము చెట్లను పెంచండి అని పోజులు ఇస్తున్నామని చెప్పుకున్న సినిమా హీరోల నుంచి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, పాలకులు, kcr కుటుంబం ఇవాళ ఈ నరికిన చెట్లకు లెక్క చెప్పాలి, సమాధానం చెప్పాలి. గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు కూడా ఇన్ని చెట్లను నరికిన చంద్రశేఖరరావు గారిని పర్యావరణానికి వ్యతిరేకంగా అనుమతి లేకుండా వేల చెట్లను నరికి కుప్పేసినందుకు క్రిమినల్ కేసులు పెట్టి బొక్కలు దోయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇవాళ ఏది ఏమైనా ఉపయోగించని ట్రాక్టర్లను రవాణాకు ఉపయోగించడం, టోల్ గేట్ల దగ్గర చెల్లించాల్సిన సొమ్ము చెల్లించకుండా టోల్ గేట్లను దుర్వినియోగం చేయడం, ఔటర్ రింగ్ రోడ్డు నిర్దిష్టంగా ప్రణాళికబద్ధంగా నిర్మించిన ఔటర్ రింగ్ రోడ్డుకు తూట్లు పొడిచి కావాల్సిన దగ్గర పొక్కలు పెట్టి మొత్తం సర్వనాశనం రింగ్ రోడ్డు చేసినందుకు, అదేవిధంగా హరితహారం పేరు మీద చెట్లు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కొన్ని కోట్ల వందల కోట్లు ఖర్చు పెట్టి కోట్ల మొక్కలు నాటినమని చెప్పిన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని చెట్లను నరికినందుకు చివరగా ప్రభుత్వము ప్రభుత్వానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలను గ్రామాలలో అవగాహన కల్పించడానికి కళాకారులకు జీతాలు ఇచ్చి జీతభత్యాలు ఇచ్చి వాళ్ళను పోషిస్తున్నది. ఇవాళ కళాకారులను అందరినీ ఆ సంస్థకు సంబంధించిన శాసనసభ్యుడు రసమయి బాలకిషన్ ఇవాళ దాదాపుగా వంద మంది కళాకారులను మూడు రోజుల నుంచి రవీంద్ర భారతికి వచ్చి ఇక్కడనే ఉండి మీరు trs party పాటలు పాడి ఆడి పాడితే మీకు ప్రభుత్వము అక్కడ హాజరు పట్టీలో నమోదు చేసి మీకు జీతాలు ఇస్తారని ఆదేశాలు ఇచ్చిండ్రు. ఈ ఆదేశాలు ఈ వివరాలు. అంటే ప్రజల సొమ్ము పన్నుగా కడితే ఆ పన్నులను ప్రజలకు అవగాహన కల్పించడానికి కళాకారులకు నెల జీతాలుగా ఇచ్చి నియమించుకున్నామన్న ప్రభుత్వం ఇవాళ కళాకారులందరినీ కూడా ప్రభుత్వ జీతభత్యాలతోని తమ పార్టీ ప్రచారానికి ఉపయోగిస్తున్నారు. అంటే ప్రభుత్వ ఉద్యోగులను తమ పార్టీ కార్యక్రమాల కింద వినియోగించుకున్నందుకు ఆదేశాలు ఇచ్చిన వాళ్ళను, వినియోగించుకున్న వాళ్ళను, అక్కడికి వెళ్ళి ఆడి పాడిన వాళ్ళందరి మీద కూడా క్రిమినల్ కేసు పెట్టాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. రేపు జరగబోయే టీఆర్ఎస్ సభలో ప్రధానమైన ఐదు ఉల్లంఘనలు జరుగుతున్నాయి. ఒకటి, ట్రాక్టర్ల వినియోగం. రెండు, టోల్ గేట్ల పన్ను వసూలు. మూడు, ఔటర్ రింగ్ రోడ్డుకు తూట్లు. నాలుగు, పర్యావరణానికి వ్యతిరేకంగా పచ్చని చెట్లను నరకడం. ఐదు, ప్రభుత్వ ఉద్యోగులుగా నియమితులైన కళాకారులతో తమ పార్టీ సమావేశాలలో ఆడి పాడి పాటలు పాడించుకుంటున్న ఈ ప్రభుత్వం నిర్దిష్టంగా రేపు జరగబోయే టీఆర్ఎస్ సభలో నియమ నిబంధనలు ఉల్లంఘించి అధికార దుర్వినియోగానికి పాల్పడి ఇన్ని ఉల్లంఘనలు చేస్తుంటే న్యాయస్థానాల నుంచి ప్రభుత్వ అధికారుల వరకు మిన్నకుంట ఉండడమే కాదు, సహకరిస్తున్నట్టుగా కనిపిస్తుంది. కాబట్టి తక్షణమే న్యాయస్థానాలు సుమోటోగా ఈ కేసును తీసుకొని విచారణకు ఆదేశించి చంద్రశేఖరరావు గారి నుంచి మొదలుపెట్టి ఇందులో ప్రత్యక్షంగా పరోక్షంగా పాత్రధారులు, సూత్రధారులు అందరి మీద కూడా కేసులు పెట్టి జైల్లోకి తోలాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
Revanth Reddy साहब एक लॉयर दो दिन पहले केस डाले थे इस सिलसिले में, हाई कोर्ट को जांच दी है, उसके ऊपर क्या?
मैं वही बोल रहा हूं, कोई बारिस्टर साहब ने कोई कोर्ट को गया होगा, कोर्ट भी इमीडिएट ले लेना इसको, मगर उसमें उन्होंने क्या क्या चीज़ें अगर कोर्ट के सामने लेके गए मुझे तो पता नहीं। आज ये पांच जो उल्लंघन है ये सबके बारे में आज सोचना पड़ेगा और कोर्ट भी इसके ऊपर कारोबार चलाना है। ट्रैक्टर इस्तेमाल नहीं करना है लोगों को लाने के लिए। दूसरा चीज, आउटर रिंग रोड को तोड़ना फोड़ना काम नहीं करना है। टोल गेट के जितने भी पैसे होता है, जितने गाड़ी आए तो उतने गाड़ियों के हिसाब किताब से पैसे वसूल करना है। और चौथा, ये जो ग्रीन रेवोल्यूशन आ रहा है, ग्रीन रेवोल्यूशन के बारे में सुप्रीम कोर्ट जो डायरेक्शन दे, देने के बावजूद नया नया झाड़ू हम ये कर रहा है, लोगों के लिए, अच्छा के लिए, भला के लिए बोल रहा है। फिर लाखों में ये झाड़ू काटने से इन लोगों के ऊपर केस रखना है। और जो कलाकार है, सरकार के लिए जो काम करना है, उन लोगों को ये पॉलिटिकल पार्टी एक्टिविटी में इस्तेमाल कर रहा है। ये पांच उल्लंघन के बारे में अभी कोर्ट सुमोटो केस लेना है, इसके बारे में कारोबार चलाना है, नहीं तो एडवोकेट कमीशन को तो भी अपॉइंट करके इसमें इसमें और क्या क्या चीज़ें इधर उधर हो गए, हमको तो पता नहीं। स्कूलों को डरा रहे, पैसे वसूल कर रहे, बच्चों को जो जो फैक्ट्री बिजनेस करने वाले को आज मैं दो, दो चार फेसबुक में देखा, यूट्यूब में लगा रहे, टीआरएस कार्यकर्ता उन लोगों को धमका के पैसा हमारा मीटिंग है पैसे दो बोल के वसूल कर रहा है। स्कूल स्कूल बसों को फोन करके तुम संडे के दिन स्कूल नहीं है ना, पूरे बसा हमको दो बोल के स्कूल वाले को डरा रहे। आरटीसी के जो आम आदमी के लिए जो आरटीसी है उन लोगों के लिए इस्तेमाल करने के पूरे बसा टीआरएस पार्टी लेकर एक ही जगह में इस्तेमाल कर रहे। ऐसे बहुत चीजों में kcr साहब ने मनमानी से काम कर रहा है। तो इसके बारे में कारोबार चलाना है, कार्रवाई चला के इसको पनिशमेंट देना है।
Sir, toll fee TRS party కడుతుంది, ఎనభై నాలుగు లక్షలు రోజుకు వస్తుందని కమిషనర్ చెప్పిండు. ఇంకోటి చెట్లు కూడా వేరే దగ్గర నాటుతున్నామని అంటున్నారు.
అంటే నేనేమంటున్నా అంటే గో చెట్లు ఈడ ఎండిపోయినాయి, కుప్పలేసిర్రు, వేరే దగ్గర నాటుతున్నాం అనే నాటకాలు ఎందుకు? ఏడ నాటినరో లెక్క చూపేమని, కొట్టినాయని నాటినాయని అడ్వకేట్ కమిషన్ వేసి చూపించామండి. టోల్ గేట్ కూడా మామూలుగా ప్రజలు ప్రయాణించినప్పుడు ఎంత ఎనభై నాలుగు లక్షలు ఎంతో కొంత, ఇవాళ ప్రజలు ఎట్లాగూ ప్రయాణిస్తారు, అదనంగా లక్ష వాహనాలు టీఆర్ఎస్ వాళ్ళవే వస్తున్నాయని వాళ్ళు చెప్తున్నారు. ఈ ప్రజల రవాణాకు వసూలు చేయడం లేదు, ఈ లక్ష వాహనాలకు వసూలు చేయడం లేదు. నా లెక్క ప్రకారం వాళ్ళు ఇరవై ఐదు లక్షల మందిని తేవాలంటే రెండున్నర లక్షల వాహనాలు వాడాలి. సామాన్య ప్రజల పైసలు ప్లస్ ఆ రెండున్నర లక్షల పైసలు అన్ని వీళ్ళే కట్టాలి కదా. సో మరి కోట్లల్లో లక్షలల్లో కోట్లల్లో దాదాపుగా ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. చెల్లించాల్సిన టోల్ ట్యాక్స్ చెల్లించకుండా వాహనాలు ప్రయాణించడం అనేది టీఆర్ఎస్ మీటింగ్కు అధికారులు సహకరిస్తున్నట్టే కదా. అందుకే వాటన్నిటిని లెక్కగట్టి ముక్కు పిండి వసూలు చేయమంటున్నాం.
మీరేమైనా వెళ్తారా సార్ కోర్టుకు దీంట్లో? మీరేమైనా వెళ్తారా కోర్టుకు?
లేదు, ఎవరు ఆల్రెడీ అడ్వకేట్కి వెళ్ళిండని చెప్తుండ్రు కదా. మేం ప్రజాప్రతినిధులుగా ప్రజలు ఎన్నుకున్న నాయకుడుగా ప్రజల దృష్టికి తీసుకెళ్లడం మా ప్రధాన కర్తవ్యం.
ఆ ప్రజల తరపున మీరు వేయొచ్చు కదా సార్, ప్రజల తరపున మీరు వేయొచ్చు కదా.
కాబట్టి చాలా పనులు మేము చేయొచ్చు, కానీ ప్రజలు కూడా ఆల్రెడీ ఒక అడ్వకేట్ వేసిండు కదా, సుమోటో కింద తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. మేము చాలా పనులు చేస్తాం. ప్రజాప్రతినిధులుగా, పాత్రికేయ మిత్రులుగా మీరు కూడా వేయొచ్చు. సమాజంలో ఫోర్త్ ఎస్టేటే మీరు, నాలుగో స్తంభం, నాలుగో సింహమే మీడియా.
ఊగుతున్నారు, ఊగుతున్నది.
అంటే నిన్న కోర్టు ఏం చెప్పిందంటే ఎవరు రైతులు వేయలేదు కదా, కోర్టులో పిటిషన్ ఎవరు వేయలేదు కదా, ఎక్కడ కూడా చెట్లు వాళ్ళకి ఇబ్బంది ఉంటే రైతులు వచ్చేస్తారు కదా అని.
అంటే రైతు వేయకపోతే తప్పు తప్పు కాదా? అంటే బాధ్యత గల పౌరుడు ఎవరు వేయొద్దా? ఈ దేశంలో బాధ్యత గల పౌరులు వేసే పిటిషన్లకు విలువ లేదా?
అంటే ఇంట్లో కోర్టు తప్పంటారా మరి? కోర్టు ఎందుకు తీసుకోలేదు?
ఇంకా ఏది తప్పు అనేది కోర్టు తేల్చాలి, లేకపోతే పాత్రికేయ మిత్రులుగా మీరు తేల్చాలి. మేము సమస్యలు లేవనైతే మీకు చూపిస్తున్నాం.
ఎవరు ఆల్రెడీ కోర్టుకు అడ్వకేట్ వేశారు కదా, ఇది కాదు కదా, రైతులు ఎవరు రాలేదు కదా అని చెప్పేసి.
నేను అదే అడుగుతున్నా, అంటే రైతు చెప్పకపోతే తప్పు తప్పు కాదా? చెట్ల గురించే మీరు మాట్లాడుతున్నారు, టోల్ గేట్ గురించి మాట్లాడుతున్నా, ట్రాక్టర్ల గురించి మాట్లాడుతున్నా, ఔటర్ రింగ్ రోడ్డుకు తూట్ల గురించి మాట్లాడుతున్నా, కళాకారుల గురించి మాట్లాడుతున్నా.
టోల్ గేట్లది కూడా వాళ్ళు పార్టీ తరఫున ఎన్ని వెహికల్స్ వచ్చినా మేము ఇస్తామని చెప్పేసి కూడా చెప్పారు.
ఎన్ని వెహికల్స్ కాదు, మీరు కమిషనర్ గారు ఇచ్చిన ఆదేశాలను మీరు చదవనట్టున్నారు. మామూలుగా సరాసరిగా రోజుకు మాకు ఎంత వస్తుందో అంత అమౌంట్ వాళ్ళు కడతామన్నారు, అనుమతి ఇచ్చినాం, ఇంకా వసూలు చేయమంటారు. అదనంగా రెండున్నర లక్షల వాహనాలు వచ్చినప్పుడు ప్రజల వాహనాలే ప్రజలు ఎట్లా కట్టాల్సిందే, వాళ్ళు కట్టకపోతే మీరు కడుతున్నారు, మరి మీ వాహనాలకు ఎవరు కడతారని అడుగుతున్నా నేను. ఈ రెండున్నర లక్షల వాహనాలు మీటింగ్ కోసం ప్రత్యేకంగా వస్తున్న వాహనాలు, నువ్వో నేనో వెళ్ళే వాహనాల లెక్క అందులో ఉండదు కదా. ఈ ప్రజల వాహనాలతో పాటు ఆ రెండున్నర లక్షల వాహనాలకు కూడా లెక్క కట్టి మొత్తం వసూలు చేయమంటున్నాం మేము.
కాంగ్రెస్ పార్టీ మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైనా సభ పెడుతుందా మరి ఇట్లా?
ఇప్పుడు చాలా విషయాలు పిసిసి అధ్యక్షుల వారు మీకు చెప్పిండ్రు, పార్టీ కార్యాచరణ అధ్యక్షుడు తప్పకుండా మీకు వివరిస్తాడు. తొందరలోనే సభలు కానీ ప్రజలు తరఫున ప్రభుత్వ వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అంశాల మీద చేయడం జరుగుతుందని పిసిసి అధ్యక్షులు చెప్పిండ్రు. భవిష్యత్ కార్యాచరణ కూడా వారు మీకు వివరిస్తారు. Thank you.
లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.